Tollywood star hero power star Pawan Kalyan గారి బ్రాండ్ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా కొనసాగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. దేశంలో ఏ హీరోకి లేని ఫ్యాన్ బేస్కి ఆయనకు సొంతం. దీంతో ఆయన తన రాజకీయ ప్రయాణం కూడా పది సంవత్సరాల ముందే ప్రారంభించిన విషయం తెలిసిందే. రాజకీయాల్లో బాగా నేర్చుకున్నారు ఆయన. ప్రజానాయకుడు ఎలా అవ్వాలి అని ఇతర పార్టీ నాయకులకి ఒక ప్రత్యేక ఉదాహరణ నిలబడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా తన జీవితంలో మొట్టమొదటిసారిగా మంత్రి బాధ్యతలు స్వీకరించినా కూడా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలు అందిస్తూనే ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నిధుల్ని కేంద్రం నుండి తెప్పిస్తూ ఉన్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన పెట్టుబడులను కూడా ఇతర వ్యాపారవేత్తలతో మాట్లాడి రప్పిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కోసం ఆంధ్రప్రదేశ్కి రానున్నారట భారతదేశ అపర కుబేరుడు అంబానీ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు పెట్టుబడులు పెట్టనున్నారట అంబానీ గారు. దీంతో ఈ విషయం తెలియగానే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన కార్యకర్తలు ఫుల్ జోష్లో ఉన్నారట. ఇదిరా పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ అంటే అంటూ ఉన్నారట అందరూ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ అభివృద్ధిపై పవన్ కళ్యాణ్ గారు దృష్టి సారించారనే చెప్పుకోవచ్చు.